పక్క రాష్ట్రంలో రేవంత్ రెడ్డి రైతులకి ధాన్యాన్ని ప్రభుత్వం కొంటుంది, ఎట్టి పరిస్థితుల్లో సేకరిస్తుంది, నష్టపోయిన ఏ రైతును నష్టపోనీయమంటే ఒక పక్కన ఆయన హామీ ఇస్తుంటే కనుక ఇక్కడ ముఖ్యమంత్రి మాత్రం ఆర్బీకేల ద్వారా సేకరిస్తాం, జనవరి పదిహేను లోపు ఇన్పుట్ సబ్సిడీ అందిస్తాం రైతులకి అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఈ జగన్కి అసలు రైతుల మీద ప్రేమ అంటే ఏం లేదండి, ఇదంతా ఒకటి ఫాల్స్. ఎందుకంటే జగన్ జనవరి పదిహేనో తారీఖు అంటే ఆ లోపు ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఇంకా యంత్రాంగం అంతా ఎలక్షన్ మూడ్లోకి వెళ్ళిపోయిందండి. ఇతను వచ్చి పీకేది ఏమి ఉండదు. ఇంకా ఈ ఇప్పటికే జ రాష్ట్రాన్ని అంతా కుప్పకూల్చాడు, ఆర్థికంగా కుప్పకూల్చాడంటే వచ్చే కొత్త ప్రభుత్వం మీద మామూలు బండి అంతా అప్పు తీసుకొచ్చాడు, మొయ్యలేనంత స్థాయికి తీసుకెళ్ళాడండి అప్పుని. అతను ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి అండి. ఇది అసలు అతను చెప్పే దాంట్లో ఒక్కటి కూడా నిజం ఉండదండి, ఇవన్నీ అబద్ధాలే. దాతే దానికి అందమైన కలరింగ్ ఇస్తూ ఉంటాడు జగన్ రెడ్డి. అతను చేయలేడండి, రైతుల్ని ఏ విధంగా ఆదుకోలేడు, అయిపోయింది అతని పరిస్థితి. రాష్ట్ర పరిస్థితి కూడా కుప్పకూలే పరిస్థితిలో ఉందండి. ప్రజలందరూ దీన్ని గమనించి తగు నిర్ణయం తీసుకోవాల్సింది కోరుతున్నామండి.
మరి అసలు ఆ పరామర్శించిన విధానాన్ని అసలు ఎలా చూడాలంటారు? ఆయన పరామర్శించిన విధానాన్ని
ఏమండి, ఇప్పుడు నిజమైన రైతు కానీ రైతుల మీద ప్రేమ ఉన్నోడైతే పొలాల్లో దిగి ధాన్యం ఎలా ఎంత తడిసింది, అట్లా ధాన్యం ఏమైనా కులిపోయిందా లేదా అని కానీ అసలు వాటి గురించి వివరాలు అడిగి పూర్తిగా రైతులను అడిగి వివరాలు తీసుకుంటాడండి. ఇప్పుడు ఉదాహరణ తీసుకుంటే మన బాబు గారు మామూలు మోకాళ్ళ లోతు నీటిలో కూడా దిగి వెళ్ళి వాళ్ళని రైతుల్ని ఆ కష్ట నష్టాలు అడిగి వాళ్ళకి ఎంత నష్టమైంది ఏందని కనుక్కొని మామూలు ఎన్ని వేల ఎకరాలు పంట మునిగిందని కనుక్కొని దానికి తగిన వివరాలు సేకరించి ఈ అధికారులకి అందజేసేవాళ్ళండి. ఇప్పుడు ఇతను ఏంటంటే ఏ మామూలుగా హెలికాప్టర్లో వచ్చి మామూలు రైతు భరోసా కేంద్రంలో కూర్చొని రైతుల్ని పిలిచి వాళ్ళతో మాట్లాడితే ఏం అతను స్వయంగా చూడాలి కదండి, ఏ పంట ఎంత డబ్బు దెబ్బతినింది అనేది తిరిగి మామూలు రైతుల దగ్గరికి వెళ్ళి ఆ పంటను చూసి అంత ఒక అంచనాకు రావాలి. కానీ ఇతనేందో మరి స్టేజీ మీద ఉండి రైతులను ప్రారంభించడం దేశంలో ఎక్కడ లేదండి. ఇతని దగ్గర అన్ని కొత్త కొత్తగా చూస్తున్నాం మనం. రాష్ట్ర జగన్ దగ్గర కొబ్బరికాయ నుంచొని కొట్టడము ఇలాంటివి, ఇది అతను అసలు ఆ మనస్తత్వం ఎవరికి అర్థం కావట్లేదు. విపరీతమైన మనస్తత్వం అండి జగన్ది. అతనిది పాపం ఒకసారి లండన్కి వెళ్ళి చూపించుకుంటే మంచిదని మేము అనుకుంటున్నామండి.
అంటే ఇక్కడ చూస్తే కనుక అన్నింటిలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, టెన్త్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, ఇంటర్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని అనే జగన్మోహన్ రెడ్డి తెలుగు మాట్లాడటానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అంటారు? మరి అమెరికాలో చదువచ్చిన లోకేష్ గారు ఒక పదం తప్పుగా మాట్లాడినందుకే ఆయన ట్రోల్ చేస్తున్నారు కదా, మరి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఆయన తెలుగు మాట్లాడటానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నాడు అంటారు?
ఏమండి, అతని మానసిక పరిస్థితి బాగాలేదండి. అతను చాలా మానసికంగా ఆందోళనకర పరిస్థితిలో ఉన్నాడు. రేపు వచ్చే ఎలక్షన్లో ఏ మరి ఓడిపోతే నా పరిస్థితి ఏందా ఏందా అని చెప్పి చాలా ఆందోళనకరంగా ఉందండి అతని పరిస్థితి. ఇప్పుడు ఏదో ఒక్క మాట లోకేష్ గారిది ఏదో తప్పు పడిందని పప్పు అన్నారండి. ఇప్పుడు జగన్ రెడ్డిని ఏమనాలండి? ఆలు ఆలుగడ్డకి ఈ మామూలుగా ఉల్లిగడ్డకి సమ్ అతనికి తేడా తెలియట్లేదు. ఇతన్ని శుద్ధపప్పు అనాలా గన్నేరు పప్పు అనాలా ప్రజలే తెలుసుకోవాలి. ఇతనికి ఈ వీడియో కదండి, అతని బహిరంగ సభలు ఎక్కడైనా చూడండి, తెలుగు అసలు తెలుగుని చంపి పడేస్తూ ఉంటాడు. ఈ ఈ పదాలు యాడ్ నుంచి వచ్చిన జనాలు ఇది ఏంది కొత్తగా ఉందని చెప్పి చర్చించుకుంటూ ఉంటారండి జగన్ ఉపన్యాసాల్లో. అతను తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, ఏమి రాదండి. అతను ఈ పబ్జీ ఆడుకోవడం తప్ప దేనికి శుద్ధ దండకు. వాళ్ళ నాన్న పేరు చెప్పి ఒక్క అవకాశం అని చెప్పి వాళ్ళ అమ్మని వాళ్ళ నా చెల్లెల్ని రోడ్ల వెంబడి తిప్పి ప్రజల్ని భ్రమంలో పెట్టి మామూలుగా సానుభూతితో గెలిచాడండి. ఈసారి మాత్రం అతను ఈ దేశంలో ఏ పార్టీ మామూలుగా జరగనంత ఘోరంగా వైసీపీ ఓడిపోబోతుందండి. ఇది వాళ్ళు తెలుసుకోవాలని మేము తెలియజేస్తున్నామండి.
ఒక పక్కనేమో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నేను గెలుస్తున్నాను, నా వెంట్రుకు పీకలేరు అంటారు. తర్వాత చూస్తేనేమో మిమ్మల్ని పైన దేవుణ్ణి కింద మిమ్మల్ని నమ్ముకున్నా అంటున్నారు. ఇప్పుడు చూస్తేనేమో ఇన్ఛార్జీలతో పాటు సిట్టింగ్ ఎమ్మెల్యేలను కూడా మార్చే పరిస్థితి. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని? మరి
ఏం లేదండి, ప్రజలకు అర్థమైపోయింది ఇది డొల్లా అని. నేతి బీరకాయలో నెయ్యి ఎలా ఉంటుందో జగన్ ప్రభుత్వ పాలనలో పా పాలన అలానే అని చెప్పి జనాలకు అర్థమైపోయింది. ఇప్పటికే అతనికి మెంటల్ వచ్చేసి ఎవరిని ఎక్కడ సొంత స్థానాలు విడిచి ఎక్కడెక్కడో వేస్తున్నాడండి. ముక్కు మొహం తెలియని వాళ్ళందరినీ వాళ్ళ పార్టీలోనే తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నాడు. ఈ అతను త్వరలోనే మానసిక వైద్యశాలకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుందండి.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఈ సిట్టింగ్ ఎమ్మెల్యేలని మారుస్తానికి వాళ్ళలో అంటే అక్కడ బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అధికారం ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు లక్ష్యంగానే మా టీం ఉండబోతుందంటూ సజ్జల రామకృష్ణారెడ్డి, బొత్స సత్యనారాయణ ఇద్దరు కలిసి చెప్పిన మాటలను ఎలా చూడాలంటారు?
పాపం ఇప్పుడు పాపం బొత్సాకు కానీ సజ్జలకు కానీ బీసీలు కానీ ఎస్సీలు అంటే ఇప్పుడు ప్రేమ సడన్గా ఇప్పుడు ఎలక్షన్లు వచ్చేటప్పటికి ప్రేమ పుట్టిందండి. అదే ప్రేమ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ నాలుగు ఇప్పుడు రాష్ట్రాన్ని నలుగురు రెడ్లకి మామూలుగా విభజించి నలుగురు రెడ్లకి అప్పచెప్పాడండి దోచుకోమని చెప్పి. మరి అప్పుడు ఏ పోస్టులు అయినా ఇప్పుడు మొత్తం రెడ్లనే పెడుతున్నారండి. ఇప్పుడు ఏ పోస్టులైనా బీసీలు కానీ మామూలు ఎస్సీలు కానీ పెట్టలేదండి. పేరుకే ఎస్సీలని మామూలు హోమ్ మినిస్టర్గా పెడుతున్నారు. చలాయించేదంతా సజ్జల రామకృష్ణారెడ్డి అనండి. ప్రజలందరూ గమనించారు. ఈ కాకమ్మ కబుర్లు ఇవన్నీ ప్రజలు నమ్మే రోజులు పోయినాయండి, పిచ్చి కబుర్లు. వాళ్ళు ఏం లేదు, ఇక అక్కడ వాళ్ళు చేసిన దోపిడీకి ప్రజలందరూ తెలిసిపోయి వాళ్ళు ఇసిగిపోయి ఎప్పుడు వీళ్ళకి బుద్ధి చేద్దామని రెడీగా ఉండే అది సర్వేల ద్వారా జగన్ కనిపెట్టి అక్కడ వాళ్ళందరినీ ఇక్కడ వాళ్ళని పక్కకి పక్కకి షిఫ్లింగ్ చేస్తున్నాడు అటు ఇటు. అయినా కానీ జనాలు అంత పిచ్చోళ్ళు కాదండి, ఎక్కడ వాళ్ళని నించోబెట్టినా వాళ్ళని ఏం చేయాలో అది చేసి చూపిస్తారండి ప్రజలు.
ఒక పక్కన చూస్తేనే చిలకలూరుపేట భారీ ఎత్తున అభివృద్ధి చేశాను, అక్కడ నాకు తిరుగులేదు అనుకుంటున్న విడదల రజనీని అకస్మాత్తుగా గుంటూరు వెస్ట్కు మార్చడం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళి టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది నాకు అంటే అందరికీ చెప్పుకుంటున్న మద్దాల గిరిని పక్కకు తప్పించడం ఎలా చూడొచ్చు అంటారు? అలాగే చూస్తే కనుక ఒక పక్కన అక్కడ రాజీనామాల రాజీనామాల పర్వం, ఆర్కే రాజీనామా, ఇంకో పక్కన చూస్తే కనుక ఇంకో ఇన్ఛార్జి రాజీనామా, ఎలా చూడాలంటారు అసలు ఈ పరిస్థితి?
అసలు పార్టీ కుప్పకూలిపోయిందండి, వైసీపీ పార్టీ లేదండి. ఇక ఏంటంటే దింపుడు కళ్యాణ్ ఆశలతో ఇక్కడ వాళ్ళని అక్కడ, అక్కడ వాళ్ళని ఇక్కడ మారుస్తున్నారు. ఆమె విడదల రజని చిలకలూరుపేటలో పెద్దగా పీకిందేం లేదండి, ఏం చేసిందేం లేదు. తీవ్ర సొంత కార్యకర్తల్లోని తీవ్రత వ్యతిరేకత ఎదుర్కొంటుంది కాబట్టి ఇప్పుడు ఆమె చేస్తే ఆమెకు అక్కడే ఇచ్చేవాళ్ళు, ఏం బాగా చేసింది కాబట్టి జనాల అభిమా ఆదరణ ఉంది కాబట్టి అని చెప్పి ఆమెకు ఆడే ఇచ్చేవాళ్ళు సీటు. అక్కడ ఏం పీకలేదు కాబట్టి జనాలు బుద్ధి చెప్తారని చెప్పి ఓడిపోతారని తెలిసే ఆమెను ఇక్కడ మార్చారండి. ఇక్కడ గుంటూరు పశ్చిమ నియోజక ప్రజలు అమాయకులు, ఏమైనా చూసి ఓట్లేస్తారనే ఉద్దేశంతో వేశారు. కానీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి కర్రకాసి వాళ్ళతో ఎలా పెట్టాలో తెలుసండి అందరికీ. తగిన విధంగా బుద్ధి చెప్తారండి వైసీపీ పార్టీకి.
మద్దాలి మద్దాలగిరి భవిష్యత్తు ఏందంటారు ఇక?
మద్దాలగిరి ఇంకేం లేదండి, మేము గుంటూరు సంపత్ నగర్లో బిజినెస్ చేసుకోవటమేనండి, ఇంకా అయిపోయింది. అతను రాజకీయ చరిత్ర లేదండి మద్దాలగిరికి. ఈ విషయం మేము ఎప్పుడో తెలియజేశాము, అతను గ్రహించలేకపోయాడు. కానీ అతని రాజకీయ చరిత్ర ముగి తెలుగుదేశం వైసీపీ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ కాదండి. అతను ఓడిపోయినా కానీ అతనికి ఇన్ఛార్జ్ ఇచ్చి అతను లాలించి మళ్ళీ తీసుకొచ్చి వేరే వాళ్ళు కష్టపడ్డా కానీ వాళ్ళు అతనికి ఇప్పుడు మా నాన్నగారు లాంటి వాళ్ళు చాలామంది చాలా నిధులు వెచ్చించి పార్టీని కాపాడారండి. కానీ అతను కాదని చెప్పి నా బాబుగారి మాటలు కాదని చెప్పి బాబుగారి మాటలు కాదనకూడదని చెప్పి మా నాన్నగారు ఓకే అంటే అప్పుడు గిరిగారికి సీట్ ఇచ్చి కార్యకర్తలందరూ చెమటోడ్చి గెలిచారండి. గెలిచిన వాళ్ళ మీదే అతను జులుం చూపించాడండి చాలాసార్లు గిరిగారు. అతన్ని వ్యతిరేకించి అతను ఓడించాలని ఓట్లేసిన వైసీపీ వాళ్ళ అమ్మడి తిరిగాడండి. బాగా కష్టపడి చెమటోడ్చి గెలిచిన కార్యకర్తలకు అన్యాయం చేశాడు గిరి. ఈ అతనికి తగిన శాస్తి జరిగిందని మేము అనుకుంటున్నామండి. అతని రాజకీయ జీవితం ముగిసిపోయినట్టేనండి జా మద్దాల గిరి గారిది.
కొంతకాలంగా కామ్గా ఉంటున్న కొడాలి నాని మళ్ళీ ఫామ్లోకి వచ్చినట్టు అసలు చంద్రబాబు నాయుడు గారిని దూషిస్తూ ఇది ఎందుకని మాట్లాడుతున్నాడు అంటారు ఆయన?
అండి పిచ్చి కుక్కకి ఇంకా పిచ్చి తగ్గేది ఉండదండి, అది అంతే. ఇంకా దొరికిన వాళ్ళందరినీ కరుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. వాడు ఒక పిచ్చి కుక్క అండి, ఒక కొడాలి నానిగాడు. వాడి జీవితం కూడా చర్మాంకానికి వచ్చేసింది. వాడు ఎప్పుడు చేస్తాడో వాడికే తెలియదండి. ఆ క్యాన్సర్, నోటి క్యాన్సర్తో వాడు విపరీతంగా బాధపడుతున్నాడు. ఇంకేందంటే పైనుంచి ఒత్తిడి, జగన్ సజ్జల రామకృష్ణారెడ్డి నుంచి వచ్చి వచ్చి ఒత్తిడిని తట్టుకోలేక ఆ స్క్రిప్ట్ వాళ్ళు ఏం పంపిస్తే దాన్ని ఇతను కొద్దిగా బూతులు జోడించి చదువుతూ ఉంటాడండి. ఇదంతా స్క్రిప్ట్ అంతా జగను, సజ్జల రామకృష్ణారెడ్డి, ఉమారెడ్డి వెంకటేశ్వర వాళ్ళు స్క్రిప్ట్ ప్రకారమే ఏదైనా నడిచిద్దండి. వాళ్ళు ఏ బూతులు చదవమంటే వాళ్ళు బూతులు చదువుతారు. ఈ చాప్టర్ క్లోజ్ అండి కడాల నాని గారిది. లైఫ్ కూడా ఎండింగ్ అయ్యి అతను క్యాన్సర్తో ఎప్పుడు చచ్చిపోతాడో అడిగే తెలియదండి.
పేర్ని నాని గతంలో చూసినా ఇప్పుడు చూసినా చంద్రబాబు నాయుడు గారి మీద ఒంటికాలి మీద వెళ్ళే పేర్ని నాని నా కొడుక్కి టికెట్ ఇస్తే పోటీ చేస్తాడు లేకపోతే జెండా మోస్తాడు అంట ఒక నిరాశలోకి ఎందుకు వెళ్ళాడు అంటారు?
ఎందుకు ఇతను నేను అది చేశాను పెద్ద పోటుగాళ్ళ ప్రెస్లో ఎక్కి మాట్లాడుతూ ఉంటాడు కదా, పవన్ కళ్యాణ్ గారిని కానీ బాబు గారిని కానీ ఇంత నోరేసుకొని పడుతుంది. అతనే నుంచోవచ్చుగా మొగోడైతే, ఎందుకు పక్కకి సైడ్ అయిపోతున్నాడు? జనాలు చెప్పుతో కొడతారని భయపడి పక్కకి వెళ్ళిపోతున్నాడు. పేర్ని నాని మొగోడైతే నుంచొని గెలవాలి మచిలీ మచిలీపట్నంలో. అతను ఎందుకు నుంచోవట్లేదు? నువ్వు నుంచుంటే ప్రజలు నీకు ఎలా బుద్ధి చెబుతారో అది నీకు తెలుసు కాబట్టి నువ్వు సైడ్ అయిపోతున్నావు కాముగా. నువ్వు నుంచోకపోయినా నువ్వు చేసిన పనులన్నింటినీ మళ్ళీ వెలికి తీసి నీ మీద తగిన ఎంక్వైరీ చేసి నీ సంగతి నీకు తగిన గుణపాఠం తెలుగుదేశం పార్టీ నేర్పిస్తుందని మేము తెలియజేస్తున్నామండి.